ఆ రకంగా వాటిని అమలు చేస్తే ప్రతి రాష్ట్రానికి వారి వారి అవసరాలకు అనుగుణంగా స్కీమ్స్ డిజైన్ చేసుకోవడానికి కూడా జరిగింది సో ఈ అంశాలన్నీ కూడా రాష్ట్ర ప్రజలకి తెలియజేయడం కోసం మీ ద్వారా ఈరోజు నేను ఇక్కడ కూర్చొని మీతో మాట్లాడుతూ ఉన్నాను నాతో పాటు రామకృష్ణారావు గారు అట్లాగే సందీప్ కుమార్ సుల్తానియా గారు ప్రిన్సిపల్ సెక్రటరీ ఫైనాన్స్ కృష్ణ భాస్కర్ గారు స్పెషల్ సెక్రటరీ ఫైనాన్స్ అట్లాగే హరిత గారు సెక్రటరీ ఫైనాన్స్ మేమందరం మీకు కొన్ని విషయాలు స్పష్టంగా చెప్పాలనే ఆలోచనతోనే ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది ప్రధానంగా రాష్ట్రానికి సంబంధించి కమిషన్ ముందు కొన్ని అంశాలని స్పష్టంగా క్లారిటీగా వారి ముందు పొందుపరచు ఈ రాష్ట్రానికి ఏం కావాలని చెప్పేటువంటి అంశాల్లో సెంట్రల్లీ స్పాన్సర్డ్ స్కీమ్స్ సంబంధించి సరే మనందరికి తెలిసిందే చాలా రాష్ట్రాలు గతంలో కొన్ని తీసుకోలేదు కొన్ని చేసాయి కొన్ని కాంట్రిబ్యూట్ చేశాయి కొన్ని కాంట్రిబ్యూట్ చేయలేదు ఈ దేశంలో రాష్ట్రాల సమోహరంగా ఉన్నటువంటి దేశంలో రకరకాల రాష్ట్రాల అవసరాలు ఆయా సామాజిక పరిస్థితుల పైన భౌగోళిక పరిస్థితులపైన ఆధారపడి ఉంటాయి కాబట్టి కేంద్ర ప్రభుత్వం నుంచి తయారు చేసే సెంట్రల్లీ స్పాన్సర్డ్ స్కీమ్స్ అన్నీ కూడా ఒకే మోసలాగా అంటే దేశాన్ని మొత్తానికి సంబంధించి ఒకే రకంగా ఉంటున్నాయి కా కాబట్టి ఆ రాష్ట్రాల్లో అవసరాలు ఏ ప్రత్యేక అవసరాలు ఉంటాయి దానికి అనుగుణంగా అవి ఉండకపోవటం వలన రాష్ట్రాలు పెద్ద ఎత్తున కొంత నష్టపోతూ ఉన్నాయి అలా కాకుండా ఆయా రాష్ట్రాల అవసరాలకు అనుగుణంగా వారికి ఉన్నటువంటి సామాజిక స్థితిగతులకు అనుగుణంగా భౌగోళిక పరిస్థితులకు అనుగుణంగా అవసరాలకు అనుగుణంగా వాళ్లే స్కీమ్స్ డిజైన్ చేసుకుని ఆ రాష్ట్రాలకు సూట్ అయ్యేటువంటి స్కీమ్స్ డిజైన్ చేసి కేంద్రానికి ప్రపోజల్ సబ్మిట్ చేస్తే ఆ సెంట్రల్ స్పాన్సర్ స్కీమ్స్లో ఏ రకంగా అయితే మీరు సిక్స్టీ ఫార్టీ రేషియోలో నిధులు సమకూరుస్తారో సిక్స్టీ పర్సెంట్ కేంద్రం ఫార్టీ పర్సెంట్ రాష్ట్రం నుంచి సమకూర్చి ఆ స్కీమ్స్ని ఇంప్లిమెంట్ చేస్తాము ఆ రకంగా వాటిని అమలు చేస్తే ప్రతి రాష్ట్రానికి వారి వారి అవసరాలకు అనుగుణంగా స్కీమ్స్ డిజైన్ చేసుకోవడానికి అవసరం ఉంటుంది నిధులు అర్థవంతంగా ఖర్చు పెట్టడానికి కూడా అవకాశం ఉంటుంది దాన్ని పరిగణలో తీసుకోవాలని చెప్పి ఇది మా రాష్ట్ర సమస్య ఒకటే కాదు దేశంలో ఉన్న అన్ని రాష్ట్రాల సమస్య అని చెప్పి వారు స్పష్టంగా చెప్పడం జరిగింది అట్లాగే తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ఆర్థిక పరిస్థితులు కూడా ఈ రాష్ట్రానికి సంబంధించి ధనిక రాష్ట్రంతో ఉన్నటువంటి రాష్ట్రంలో గత పదేళ్లు పాలన చేసినటువంటి ప్రభుత్వాలు విపరీతమైన అప్పులు చేసి ఆ అప్పులు భారం పెరిగిపోయి ఈరోజు అది ఏ స్థాయికి వెళ్ళిందని అంటే ప్రతి నెల రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి జీతాలు ఐదు వేల కోట్ల రూపాయలుంటే అప్పులు వడ్డీలు కట్టేటువంటి డబ్బులు జీతాలు కట్టేటువంటి డబ్బులు కంటే ఎక్కువగా ఉంటున్నాయి ఐదు వేల రెండు వందల కోట్ల రూపాయలు ప్రతి నెల ఈ అప్పులు ఆ ప్రిన్సిపల్ అమౌంట్ కట్టడానికి అయిపోతూ దీని ప్రధాన కారణం ప్రయత్నంగా తీసుకొచ్చినటువంటి అప్పులు ఆ అప్పులు కూడా ఎక్కువ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్తో తెచ్చిన అప్పులు కూడా కావటం కేంద్ర వారితో మేము ఫైనాన్స్ కమిషన్ దృష్టి తీసుకొచ్చింది ఏంటంటే సరే ఇప్పుడు ఆ తీసుకొచ్చిన అప్పుల్ని ఆనాడు వాళ్ళు తెచ్చి ఖర్చు పెట్టిపోయారు అప్పులు పదేళ్ళ తర్వాత కట్టాల్సిన కండిషన్తో తెచ్చిన అప్పులు ఇప్పుడు మేము అధికారంలో రాగానే ఆ అప్పులు కట్టే బాధ్యత మా మీద పడింది ఆ కట్టే భారం రాష్ట్ర అభివృద్ధి అవసరాలకి తీర్చడానికి ఏమాత్రం వెసులుబాటు కాకుండా అప్పులు కట్టడానికి ధనవంతం అయిపోతా ఉంది అందుకోసమని కొంత వెసులుబాటు కలిగించు అని అంటే రీస్ట్రక్చరింగ్ చేయమని అడిగాం తీసుకున్న అప్పులకి పదకొండు పాయింట్ ఐదు శాతం రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ పది పాయింట్ ఐదు శాతం రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఇలా విపరీతమైనటువంటి రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్తో ఉన్నటువంటి అప్పుల్ని తగ్గిస్తూ కమర్షియల్ బ్యాంక్స్లో కానీ మిగతా బ్యాంక్స్లో కానీ మళ్ళీ రుణాలు ఇచ్చి వీటిని రీస్ట్రక్చర్ చేసేటట్టుగా చేస్తే కొంత భారం రాష్ట్ర ప్రభుత్వం మీద తగ్గుతుంది కాబట్టి ఈ అప్పులు రీస్ట్రక్చరింగ్ చేయడానికి మీరు రికమెండ్ చేయవలసిందిగా కూడా వారిని కోరే అట్లాగే ఇంకా ఇన్ఈక్వాలిటీస్ ఈ ఫైనాన్స్ కమిషన్ వాళ్ళు సరే రాష్ట్రాలు కేంద్ర ప్రభుత్వం నుంచి ఇచ్చేటువంటి నిధులు సంబంధించి రికమెండేషన్ చేసే ప్రక్రియలో భాగంగా మేము రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఏం కోరామంటే వాటిని కేంద్రం నుంచి ఇచ్చేటువంటి నిధుల్లో రాష్ట్రాలకు ఇచ్చే నిధుల్లో ఇప్పుడు ఉన్నటువంటి ఫార్టీ వన్ పర్సెంట్ కాకుండా ఫిఫ్టీ పర్సెంట్ ఫిఫ్టీ ఫిఫ్టీ అంటే కేంద్రం ఫిఫ్టీ మిగతా ఫిఫ్టీ పర్సెంట్ రాష్ట్రాలకి ఇచ్చే విధంగా మీరు రికమెండ్ చేయండి అని అడిగాం దీనివల్ల కొంత రాష్ట్రాలకి ఆర్థికపరమైనటువంటి వెసుబా వెసులుబాటు దొరికి వారి ఆర్థిక ప్రణాళికలు లేకపోతే పెట్టుబడులు ప్రణాళికలు చేసుకోవటానికి అవకాశం ఉంటుందని అట్లాగే నిధులు కేటాయించేటువంటి ప్రక్రియలో పర్ క్యాప్ట ఇన్కమ్ ఆధారంగా చేసుకొని ఆ డిస్టెన్స్ని ఆ గ్యాప్ని లెక్కగడుతూ ఆ గ్యాప్ నుంచి ఎంత దూరంగా ఏ రాష్ట్రాలు ఉన్నాయో ఆ రాష్ట్రాలకు ఎక్కువగా ఇచ్చుకునేటువంటి ప్రక్రియ ఈ విధానంలో ఉంది సో దాంట్లో భాగంగా గతంలో వేరే రాష్ట్రాలు హర్యానా లాంటి రాష్ట్రం పర్క్యాప్టా ఎక్కువ ఉంటే దాని నుంచి దూరంగా ఏ రాష్ట్రాలు ఉన్నాయో లెక్కగట్టేవాడు సరే ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం పరిక్యాపిటా ఇన్కమ్ హయ్యెస్ట్ ఇన్కమ్గా ఉంది సో దీన్ని పరిగణలో తీసుకొని దీని నుంచి దూరంగా ఉన్న రాష్ట్రాలు ఎవరున్నా వాళ్ళు అక్కడ నుంచి ఎక్కువగా ఇచ్చుకుంటూ వచ్చే ప్రక్రియ మొదలు పెడితే తెలంగాణ రాష్ట్రం పెద్ద ఎత్తున నష్టపోతుంది ఈ పరిక్యాప్టా ఇన్కమ్నే మీరు ఆధారంగా చేసుకొని పంచే కార్యక్రమం కూడా కరెక్ట్ కాదు దానికి కారణం ఏంటంటే పరిక్యాప్టా ఇన్కమ్ని కట్టేటప్పుడు రాష్ట్రంలో ఉన్న అందరు ఆదాయాన్ని లెక్కగట్టి ఇవ ఎంత ఇన్కమ్ ఉందని చూపిస్తూ ఉన్నారు కానీ తెలంగాణ రాష్ట్రం కొన్ని ప్రత్యేకమైన పరిస్థితులు ఉన్నాయి ఇక్కడ మిగతా రాష్ట్రాల కంటే కూడా భిన్నమైనటువంటి సామాజిక అసమానతలు సంపద సృష్టించే రంగాలు కొద్ది మందికి అందుబాటులో ఉండేటువంటి వ్యవస్థ ఇక్కడ కొన్ని శతాబ్దాలుగాను దశాబ్దాలుగాను ఉంది ఇక్కడ దానివల్ల వనరులు మందికి అందుబాటులోకి వచ్చి ఆ వనరులు అందుబాటులో ఉన్నటువంటి వాళ్ళ దగ్గర ఏమో విపరీతంగా పెరిగింది వనరులు అందుబాటులో లేనటువంటి వాళ్ళు చాలా పేదరికంలో ఉన్నారు దానికి ఉదాహరణగా రంగారెడ్డి జిల్లాలో సంగారెడ్డిలోనో లేకపోతే మిగతా ప్రాంతాల్లో ఉన్నటువంటి పర్క్యాప్టా ఇన్కమ్ చూస్తే చాలా హైయెస్ట్ ఉంది అదే రంగారెడ్డి జిల్లా పాత జిల్లాలో ఉన్నటువంటి వికారాబాద్ని చూస్తే లోయెస్ట్ అత్యంత లోయెస్ట్గా ఉంది అట్లాగే ఈ ఈ అసమానతలు ఇది కొన్ని ఫ్యూడల్ వ్యవస్థ వల్ల ఈ తెలంగాణ సమాజంలో ఇలా అసమానతలు విపరీతంగా ఉండటం వలన ఉన్నవాళ్ళ దగ్గర ఆదాయం ధనం చాలా ఎక్కువగా అయింది లేని వాళ్ళ దగ్గర ఇంకా పేదరికంగా ఉన్నారు వీళ్ళిద్దరిది కలిపి యావరేజ్ చేసి హయ్యెస్ట్ ఇన్కమ్ తెలంగాణలో ఉంది కాబట్టి దీన్ని ఆధారం చేసుకొని రాష్ట్రానికి నిధులు తక్కువ ఇస్తా అంటే నష్టపోతాము దీని భౌగోళిక పరిస్థితులు సామాజిక పరిస్థితులు ప్రత్యేకమైనవి వీటిని అర్థం చేసుకోవాలని చెప్పి వాటిని వివరించాం వివరించి ఈ ఈ అసలు ఈ అసమానతను తొలగించుకోవడం కోసమే అసలు ప్రత్యేక రాష్ట్రాన్ని కోరుకున్నారు తెలంగాణ ప్రజలు తర్వాత దురదృష్టం ఈ పదేళ్లలో అసమానతలు తొలగించేటువంటి ఆ స్కీమ్స్ని చేసుకొని అభివృద్ధి చేసుకుని ఉంటే కొంతలో కొంత తగ్గి అలా చేయకపోగా ఇంకా ఆ అసమానతలు పెంచేటువంటి వ్యవస్థనే ముందు తీసుకోవటం వల్ల ఇంకా ఇబ్బందుల్లో ఉన్నాం కాబట్టి దీన్ని మీరు దృష్టిలో పరిగణలో తీసుకొని దీన్ని ఆధారంగా కాకుండా జిఎస్డిపిని ఆధారంగా తీసుకొని దానికి ఫిఫ్టీ పర్సెంట్ మీరు క్యాల్కులేట్ చేసి దాంట్లో ఎక్కువ నిధులు ఇవ్వమని చెప్పి అడిగాం ఇది అత్యంత ప్రధానమైనది బేసిక్ స్ట్రక్చర్లోనే ఇది ప్రధానమైనటువంటి అంశం అట్లాగే ఈ గ్యాప్ని తొలగించడానికి వెల్ఫేర్ స్కీమ్స్ కూడా ఎక్కువ చేయాల్సి వస్తూ ఉంది ఎంత ఆ అసమానతల్ని సాధ్యమైన తోరి దగ్గర తీసుకురావాలంటే తప్పనిసరిగా మేము ఉదాహరణకి వ్యవసాయ రంగానికి సంబంధించినటువంటి ఆదాయం ఆధారపడి ఉన్నటువంటి వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారో ఆదాయం తక్కువగా వస్తా సో దాన్ని దాని మీద ఆధారపడి ఉన్నటువంటి వాళ్ళ ఆదాయం కూడా పెరగాలి అని అంటే తప్పనిసరిగా అక్కడ కొంత సపోర్ట్ సిస్టమ్ మెకానిజంని అందించాలి దానికోసమే వాళ్ళ రైతు బంధు లేకపోతే రుణమాఫీ లాంటివి ఇస్తూ ఉంటాం సో ఇది వెల్ఫేర్ స్కీమ్ ఇటువంటి వాటికి కూడా మాకు ఆర్థిక సాయం అవసరం ఉంటుంది మీ దగ్గర నుంచి ఇది ఫ్రీ బీజుగా మీరు పరిగణలో తీసుకోవద్దని చెప్పాం అట్లాగే మిగతా వెల్ఫేర్ స్కీమ్స్ సంబంధించి కూడా ఉదాహరణలు చెప్పి వాటి అన్నిటినీ చేయమని చెప్పాం ఇక మిగతా అంశాలకు వచ్చేస్తే విద్యకు సంబంధించినటువంటి అంశాల్లో కూడా రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకమైనటువంటి దృష్టి సారించి ప్రాథమిక పాఠశాలలో అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీలని పెట్టి మహిళా సంఘాలని దాంట్లో ఇన్వాల్వ్ చేసి ఆ స్కూల్స్ మేనేజ్మెంటు మెయింటెనెన్సు ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంటు రిపేర్స్ అన్నిటికి కూడా నిధులు కేటాయిస్తూ ముందు తీసుకొని పోతా ఉన్నాం వాటితో పాటు యంగ్ ఇండియా అని చెప్పి ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ని కూడా పెద్ద ఎత్తున ఒక వంద స్కూల్స్ని రాష్ట్రంలో వంద శాసనసభ నియోజకవర్గాలు ముందుగా కట్టాలని దానికి పెద్ద ఎత్తున ఒక పదివేల కోట్లు పైబడి అవసరం ఉంటుంది దాన్ని ముందు తీసుకొని పోతున్నాం అటువంటి వాటికి కూడా మీ పరిగణలో తీసుకోవాల సహాయ సహకారాలు అందించాలని అడిగాం అట్లాగే స్కిల్ యూనివర్సిటీ సంబంధించి ఐటీఐలో ఉన్నటువంటి అరవై మూడు అరవై ఐదు సెంటర్స్ని అడ్వాన్స్డ్ టెక్నాలజీ సెంటర్స్గా మారుస్తూ ఇండస్ట్రీని కూడా దాంట్లో ఇన్వాల్వ్ చేసి ముందుకు పోతూ ఉన్నాము ఇది ఎంప్లాయ్మెంట్ని తగ్గించడానికి అది ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేయడానికి నిరుద్యోగ యువత యువకులకి ఉద్యోగ అవకాశాలు వచ్చే పరిస్థితులు ఉంటాయి కాబట్టి దాని మీద దృష్టి సారించి ముందు పోతున్నాం వీటిని కూడా మీరు కొంత సహకారం అందించాలని అడిగాం అట్లాగే హైదరాబాద్ నగరానికి సంబంధించి మూసీ రివర్ రిజర్వేషన్ ట్రిపుల్ ఆర్ రీజనల్ రింగ్ రోడ్ హైదరాబాద్ సంబంధించి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇతరత్ర ఒక ఫోర్త్ సిటీని కూడా డెవలప్ చేస్తూ ఉన్నాం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సంబంధించినటువంటి వ్యవస్థను పెద్ద ఎత్తున ఏర్పాటు చేయబోతున్నాం స్పోర్ట్స్ యూనివర్సిటీ ఉన్నాం ఇవన్నీ అర్బన్ గ్రోత్ ద్వారా ఎంప్లాయ్మెంట్ జనరేషన్ పెరిగి ప్రజలకి జీవన స్థితిగతులు కూడా మెరుగుపడతాయి తెలంగాణ రాష్ట్రంలో అర్బనైజేషన్ ఫాస్ట్గా పెరుగుతూ ఉంది ఈ అర్బనైజేషన్ పెరుగుతున్న ప్రక్రియలో కొంతమంది సహాయ సహకారాలు కావాలని అడిగాము హెల్త్ అండ్ న్యూట్రిషన్ సంబంధించి కూడా ప్రత్యేకమైన దృష్టి సారించి కొన్ని స్కీమ్స్ తీసుకొని ముందుకు పోతూ ఉన్నాం వాటి కూడా ఇవ్వాలని నిధులు కేటాయించాలని కోరాం మహిళా సంఘాలకు సంబంధించి గ్రామీణ ప్రాంతాల్లో ఆర్థిక వ్యవస్థను మెరుగుపరచాలి అని అంటే ఆర్థికపరమైనటువంటి వ్యవస్థ మహిళల చేతుల్లో ఉంటే బాగా అభివృద్ధి చెందుతాయి కుటుంబ వ్యవస్థ గ్రామం సమాజం దానికోసం సంవత్సరానికి ఒక ఇరవై వేల కోట్లు వడ్డీ లేని రుణాలను ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది ఒక లక్ష కోట్లు ఐదు సంవత్సరాల్లో టార్గెట్గా పెట్టుకొని ముందుకు వెళ్తా ఉన్నాం దానికి కూడా ఇవ్వాలని అట్లాగే దేశంలో ఎక్కడా లేనటువంటి విధంగా మొట్టమొదటిసారి రాష్ట్రంలో హెల్త్ డిజిటల్ కార్డ్స్ని ప్రతి సిటిజన్ది హెల్త్ ప్రొఫైల్ అందులో పొందుపరిచేటట్టుగా అందరికీ హెల్త్ డిజిటల్ కార్డ్స్ ఇచ్చే కార్యక్రమాన్ని కూడా ఆరోగ్యపరంగా ముందు తీసుకొని పోతూ ఉన్నాం ఇది ఒక రెవల్యూషనరీ స్టెప్ ఈ రెవల్యూషనరీ స్టెప్కి తప్పనిసరిగా కేంద్ర ప్రభుత్వం ఫైనాన్స్ కమిషన్ వాళ్ళు సహకరించాలని హౌజింగ్ ఇతర వెల్ఫేర్ యాక్టివిటీస్ అన్నిటి కూడా మీ మద్దతు కావాలని వారిని సంపూర్ణంగా ఉన్న ఆధారాలతో సహా లెక్కలతో సహా అన్నీ స్పష్టంగా ఇవ్వడం జరిగింది ఇవన్నీ ఇచ్చిన తర్వాత ఫైనాన్స్ కమిషన్ సంబంధించినటువంటి సభ్యులు మాట్లాడుతూ ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ప్రజెంటేషన్ చాలా తృప్తికరంగా సాంకేతికంగా అంకెలు సంఖ్యలతో సహా చాలా స్పష్టంగా వివరించారు అని చెప్పి ఈ ప్రజెంటేషన్ ఇచ్చినటువంటి ఫైనాన్స్ స్పెషల్ చీఫ్ సెక్రటరీని అట్లాగే మున్సిపల్ అర్బన్ డెవలప్మెంట్ ప్రిన్సిపల్ సెక్రటరీ ఇద్దరిని కూడా వారు అభినందించారు రాష్ట్ర ప్రభుత్వం వారు ముందు పెట్టినటువంటి అన్ని అంశాలను కూడా తప్పనిసరిగా సాధ్యమైనంతవరకు మేము పరిగణన తీసుకొని సహకరిస్తామని కూడా చెప్పారు సో ఈ విషయాలన్నీ కూడా మీకు కూడా తెలియజెప్పి మీ ద్వారా రాష్ట్ర ప్రజలకు కూడా కొంత అవేర్నెస్ తీసుకుని వస్తే బాగుంటుందని ఉద్దేశంతో ఇక్కడ కార్యక్రమాలు ఏర్పాటు చేశాం ఇంకా నేను చెప్పిన ఈ అంశాలతో పాటు ఇంకా చాలా అంశాలు ఉన్నాయి ప్రజెంటేషన్ ఇచ్చిన దాంట్లో వాటికి సంబంధించిన వివర సవివరంతో కూడినటువంటి నోట్ కూడా మీ అందరికీ సర్క్యులేట్ చేయబడుతుంది థ్యాంక్ యూ ధన్యవాదాలు నేను ఇంకోటి మర్చిపోయాను ఈ ఫ్లడ్ వర్షాలు రావటం వలన జరిగిన నష్టాన్ని కూడా మీరు భారత ప్రభుత్వానికి కొంత రికమెండ్ చేయాలని కూడా చెప్పారు అంటే రీషెడ్యూల్ చేయడం ఎట్లా ఏంటి సార్ కొంచెం క్లారిటీగా చెప్తారు అప్పులు రీస్ట్రక్చర్ అంటే వడ్డీ తగ్గించమని అడిగారా రీషెడ్యూల్ చేయటం అంటే ఇప్పుడు మాకు ఆర్ఈసీలో నుంచో ఇంకో దాంట్లో నుంచో ఒక ఏంటి ఇన్స్టిట్యూషన్స్ నుంచి తీసుకున్న అప్పులు ఉంటాయి అవి పద పది పదకొండు పర్సెంట్ పదకొండు పాయింట్ ఐదు పర్సెంట్ పదకొండు పాయింట్ ఎనిమిది పర్సెంట్ పదకొండు పాయింట్ తొమ్మిది పర్సెంట్ ఇటువంటి ఇన్స్టిట్యూషన్ తీసుకున్న ఆ అప్పు ఆ వడ్డీ లెక్కేస్తూ ప్రతి నెల కట్టాలంటే థర్డ్స్ అవుతూ ఉంటారు లెస్ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఇంకేమైనా వేరే ఇన్స్టిట్యూషన్లో డబ్బులు ఇప్పిస్తే ఆ డబ్బు ముందు ఇలా కట్టేసి దాన్ని మూసేసి దీన్ని ముందుకు పోతాం ఇప్పుడు అట్లాగే కరెక్ట్ దానికి సంబంధించి మేము ఇప్పటికే భారత ప్రధానమంత్రి గారిని కలిసాం భారత ఆర్థిక శాఖ మంత్రి గారిని కూడా కలిశాం నేను ముఖ్యమంత్రి గారు ఇద్దరం రాతపూర్వకంగా వారికి దరఖాస్తు కూడా ఇచ్చాం సో మాకు అంది వచ్చిన ప్రతి అవకాశాన్ని ప్రతి సెంటర్ దగ్గర కూడా ఈ అంశాన్ని వారి దృష్టి తీసుకొచ్చింది మీ పరిధిలో ఉన్నా లేకపోయినా మీరు కనీసం మాట సాయమైనా చేయండి అని చెప్తాం ఎందుకంటే ఉన్న ఆర్థిక ఫైనాన్స్ కమిషన్కి రాష్ట్రంలో ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితులు మనకున్న ఇబ్బందులు వాళ్ళకి తెలిస్తే వాళ్ళ పరిధిలో ఉన్నా లేకపోయినా వాళ్ళు కనీసం సంబంధించినటువంటి శాఖలతో మాట్లాడినప్పుడు ఈ రాష్ట్రాల్లో ఈ పరిస్థితి ఉత్పన్నమైంది ఏమైనా అవకాశం ఉంటుంది చూడచ్చు సార్ ఇప్పుడు నిన్న బీజేపీ ఎంపీ ఈటల రాజేంద్ర ఫైనాన్స్ కమిషన్ సబ్మిట్ చేసిన రిప్రజెంటేషన్లో తెలంగాణలో ఇంత ఇంతకుముందు బీఆర్ఎస్ గవర్నమెంట్ కానీ ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ కానీ ఈ సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన ఫండ్స్ ని ఇష్టమైనట్టు డైవర్ట్ చేస్తున్నారు ఈ డైవర్ట్ చేసే స్టేట్స్ ని కఠినంగా శిక్షించేటట్టుగా రూల్స్ పెట్టండి మీరు రికమెండ్ చేయండి అని వాళ్ళు దాంట్లో రిప్రజెంటేషన్లో క్లియర్గా కమిషన్ని కోరారు అది వారి ఆలోచన ఉండొచ్చు భారతీయ జనతా పార్టీ సంబంధించిన పార్లమెంట్ చెప్పింది లేకపోతే వారి పార్టీ ఆలోచన ఉండొచ్చు డైవర్షన్ చేస్తున్నారు చెప్తున్నా వారి ఆలోచన ఉండొచ్చు ఈ రాష్ట్ర ప్రభుత్వ ఆలోచనని నేను మీ ముందు చాలా స్పష్టంగా చెప్పాను సరే గత ప్రభుత్వం అంటే ఆ గత ప్రభుత్వాలు సెంట్రల్ స్పాన్సర్డ్ స్కీమ్స్ని వాడుకున్నాయా లేదా అది వారు కూడా తెలిసేవారు అప్పుడు అందులోనే ఆర్థిక శాఖ మంత్రి పనిచేశారు కాబట్టి మేము వచ్చిన దగ్గర నుంచి మేము ఆలోచన చేసింది ఏంటంటే తప్పనిసరిగా ఈ స్కీమ్స్ని వాడుకోవాలని వాడుకునే క్రమంలో అవి ఆ రాష్ట్రాలకి సూట్ అయ్యేటువంటి స్కీమ్స్ అయి ఉంటే ప్రజలకు ఉపయోగపడతాయి నీకు ఎండ బాగా ఉంటే విపరీతంగా ఎండ ఉన్నవాడికి నేను ఉలెన్ కోట్ ఇస్తా వేసుకో అంటే ఉపయోగం ఉంటుంది చలి ప్రాంతాల్లో ఉన్నటువంటి వాడికి ఉలెన్ కోటను లేకపోతే రగ్గిస్తే ఇస్తే ఉపయోగం ఉంటుంది నలభై ఆరు నలభై ఏడు ఎండ వచ్చేవాడికి కాటన్ షర్ట్ ఇస్తే ఉపయోగం ఉంటుంది నేను ఒకటే ఇస్తా అంటే ఈ షర్ట్ వాడికి ఇచ్చిన వాడికి ఉపయోగం ఉండదు వాళ్ళ కోట్ నాకు ఇచ్చినా నాకు ఉపయోగం ఉండదు నాకు కావాల్సింది నాకు సూట్ అయ్యేది నేను పర్మిట్ చేస్తే నేను స్కీమ్ డిజైన్ చేసుకుంటాను ఏ స్టేట్కి కావాల్సింది వాళ్ళు డిజైన్ చేసుకుంటా ఆ డిజైన్ ప్రకారం మీరు అదే రేషియోలో డబ్బులు వేయండి అని అడుగుతాం ఇది రాష్ట్రాలకు మేలు జరుగుతుందని సో ఈ పద్ధతిని పరిశీలించుకొని వారికి చెప్పారు ఇది మా ఆలోచన చెప్పాం కదా గత ప్రభుత్వాల టైంలో సెంట్రల్ స్పాన్సర్ స్కీమ్ కింద వచ్చినటువంటి వాటిని వాళ్ళు వాడుకోలేదు పక్కన పెట్టారు వాటన్నిటిని మేము మళ్ళీ చాలా స్పష్టంగా మేము ఇప్పుడు మాత్రం కంపల్సరీ సెంట్రల్ స్పాన్సర్ స్కీమ్స్ని మేము వాడుకుంటాం దానికి సంబంధించిన డబ్బు మారేసి ఎంత అవసరం ఉంటే అంత కడతాం అని చెప్తూనే మా రాష్ట్ర అవసరాలకు ఉపయోగపడేటువంటి స్కీమ్స్ తయారు చేస్తే అది ఇంకెక్కువ పెద్ద మొత్తం మా డబ్బుకి మా ప్రజలకు ఉపయోగపడుతుంది ప్రస్తుతానికి ఇప్పుడు ఇచ్చాము ప్రెజంటేషన్ ఇచ్చాము

Per capita income by taking it as, as a uh, benchmark, if you consider that, then it will be lost to the state. Why? Because per capita income, the way you are calculating itself, there is a lot of disparity in that. So, don't take that into consideration because th this particular state is with a different stru social structure when you compare with the other states you have a feudal structure here land was available to only few people majority of the people are not having any access to the resources it is not one day affair it is a decades together it is like this so it has a lot of impact on the society people who are having an access to the resources are able to make more money ఆర్ ఏబుల్ టు బికమ్ రిచ్ అండ్ రిచ్ పీపుల్ ఆర్ నాట్ ఏబుల్ టు రీచ్ టు ద రిసోర్సెస్ ఆర్ బికమింగ్ పూర్ అండ్ పూరర్ పూరర్ పుర్ ఎవ్రి దాట్ డిస్ప్యారిటీ యూ ఆర్ టు సీట్ పది రూపాయలు ఉన్న పది లక్షలు ఉన్న ఇద్దరు కలిపి యావరేజ్ చేసి పది లక్షలు పది రూపాయలు యావరేజ్ అంటే కుదరదు కదా అని చెప్తున్నాం ఆ పరిస్థితి ఉంది దాని పరిగణ థ్యాంక్ యూ అవన్నీ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇచ్చేసాం ఆల్రెడీ

హైదరాబాదు అవుటర్ రింగ్ రోడ్ తర్వాత రీజనల్ రింగ్ రోడ్డు ఇన్కమ్ ఎక్కువ ఎక్కడి నుంచి వస్తూ ఉంటుంది వీటితో పాటు రూరల్ ఏరియా డెవలప్మెంట్ కోసం కూడా మేము స్పష్టంగా చెప్పాము అదే కదా మీకు చెప్పింది స్కూల్స్ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ రూరల్ ఇన్ఫ్రాస్ట్రక్చరు హౌజింగ్ ఇంద్రం హౌజింగ్ తర్వాత ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ ఇవన్నీ రూరల్ కిందకి వస్తాయి ఎవరు ఇప్పుడు నేను చెప్పినవన్నీ కూడా ఐ థింక్ యూ మైట్ ఫాలోడ్ ఇట్ నేను చెప్పినన్ని కూడా ఈ రాష్ట్రానికి ఇప్పుడు రేపొద్దున ఏం కావాలో అది చెప్పాను ఐమ్ సారీ టు నో సే నో టు దాట్ బికాస్ పదేళ్ళు స్టేట్ ఫైనాన్స్ కమిషన్ చేస్తే వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ని పదేళ్ళు గత ప్రభుత్వం పట్టించుకోలేదు వాళ్ళు వేసిన కమిషన్ ఆ కమిషన్ ఇచ్చిన రికమెండేషన్స్నే మేము వచ్చిన తర్వాత వాటిని యాక్సెప్ట్ చేయటమే కాకుండా ఇంప్లిమెంటేషన్ కూడా స్టార్ట్ చేశాం ఇది మీతో ఎవరన్నారో నాకు తెలియదు ఒకసారి అన్న వాళ్ళకి మీరు చెప్పండి మీరు వేసినటువంటి వాళ్ళు తెచ్చుకోవడానికి సో ఇట్ ఈస్ ఆన్ రికార్డ్ ది స్టేట్ కమిషన్ ఫైనాన్స్ కమిషన్ వాట్ యూనో ప్రీవియస్ గవర్నమెంట్ హెస్ కాన్స్టిట్యూటెడ్ దో దే హిపేర్ ది రిపోర్ట్ దే హాట్ ఈవెన్ మెట్ దెమ్ నవర్ యాక్సెప్టెడ్ ద రిపోర్ట్ బట్ మేము వచ్చిన తర్వాత వాళ్ళనే పిలిచి వాళ్ళతోనే మాట్లాడి వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ని ఆంప్లిమెంట్ చేసి కమిషన్ రైట్ అంటే వాట్ ఎగ్జాక్ట్లీ వాంట్టు నో అబౌట్ ఇట్ మీరు ఏ ఏం నేను ఎక్కడ పేద రాష్ట్రం అని చెప్పలేదు నీకు ధనిక రాష్ట్రం అని చెప్పలే నీకు పేద రాష్ట్రం అని చెప్పలే నేను ఉన్న ఆదాయం గురించి చెప్పా ఉన్న ఆదాయం చెప్పా పర్క్యాప్టా ఇన్కమ్ లెక్క కట్టేటప్పుడు ఉన్న డిస్పారిటీ గురించి చెప్పా ఈ వాస్తవాన్ని వాళ్ళ ముందు పెట్టి దీనికి అనుగుణంగా లెక్క తీసుకొని చేయండి Thank you. <phone rings>